శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మీన రాశి వారికి 1 సెప్టెంబర్ నుంచి 15 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రాశి ఫలాలు ఏవైతే మీరు చూస్తున్నారో చంద్ర రాశి అలాగే లగ్న రాశి ఆధారంగా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ మీన రాశి అని కమెంట్ చేయండి. కుదిరినట్లయితే వీడియో షేర్ చేయడానికైనా ప్రయత్నించండి. ఓకే, మీన రాశికి ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే బ్యాడ్ టైం నడుస్తుందా అంటే చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ మీన రాశి వారికి కొన్ని విషయాల లోపల మంచి టైం కూడా ఉంది, అది కూడా మీరు తెలుసుకోవాల్సిన విషయం. 6th house లోపల మీ రాశి నుంచి షష్ఠ స్థానం లోపల సూర్యుడు, బుధుడు అలాగే కేతు గోచరం నడుస్తుంది. కేతు అలాగే సూర్యుడు గోచరం ఎప్పుడైతే 6th హౌస్లో ఉంటుందో ఇది ప్రత్యేకంగా కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. ఏమంటే కెరియర్ పరంగా ఎలా బాగుంటుంది మీరు ఒకసారి చెప్పండి. చూడండి, ఎవరికైతే జాబ్ లేదో ఆకస్మికంగా జాబ్ వచ్చుద్దా అంటే జాబ్ పోతుంది. ఆకస్మికంగా అంటే సడన్లీ చేంజెస్ అవుతాయి. చేంజెస్ అలా ఇలా ఉండవు, సడన్లీ చేంజెస్ అవుతాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా? చతుర్థాధిపతి అలాగే సప్తమాధిపతి బుధుడు 6th హౌస్లో 6th lord వెంట తోడుగా కేతు ఉన్నాడు. అంటే మీరు ఏవైతే అనుకుంటారో, ఏవైతే మీరు ఊహించుకుంటారో దానికన్నా విరుద్ధంగానే జరుగుతాయి. కానీ ఈ విరుద్ధంగా ఏవైతే జరుగుతాయో అవి మీ మంచి కోసమే జరుగుతాయి. ఏవైతే జరుగుతాయో అవి మీ మంచి కోసమే జరుగుతాయి. ఇది ఒకటి మీరు తెలుసుకోవాల్సింది కెరియర్ పరంగా. రెండో విషయం ఏంటంటే జాగ్రత్తగా వహించుకోవాల్సింది ఆరోగ్యం. అది చాలా ఇంపార్టెంట్. అది డిప్రెషన్లో వెళ్ళే అవకాశం రాబోయే రోజుల్లో ఉంది. అంటే డిప్రెషన్ ఒక విషయం ఎందుకు వచ్చింది ముందు తెలుసుకోండి. చాలా ఎక్కువ బర్డన్ పెట్టుకున్న తర్వాత డిప్రెషన్ ఆటోమేటిక్గా వచ్చుద్ది. ఆ డిప్రెషన్ కోపంతో వచ్చుద్ది. డిప్రెషన్ ఒక వ్యక్తికి ఎలా వచ్చుద్ది అంటే కోపం వల్లనే వచ్చుద్ది. ఎందుకు కోపం వచ్చుద్ది అంటే మొత్తం నేనే చేయాలి, మొత్తం నేనే చూసుకోవాలి, అంత నాకే పడిపోయింది, ఇలా ఇలా అనుకుంటూ వాళ్ళంతా వాళ్ళే అంటే మూడ్ ఆఫ్ అవుతుంది. మూడ్ ఆఫ్ అయిన తర్వాత మనిషికి ఏంటంటే ఏం చేయడానికి వద్దనిపిస్తుంటుంది, ఇంట్రెస్ట్ మొత్తం పోతుంది. అసలు వాళ్ళు ఏం చేద్దామని అనుకుంటున్నారో, వాళ్ళకి ఎంత ఇష్టమైన పనైనా కావచ్చు, దాని పట్ల కూడా అంత ఆసక్తి కలిసి రాదు. వాళ్ళకు వద్దనిపిస్తుంటుంది, ఏం చేయాలన్నా కూడా వాళ్ళకు వద్దనిపిస్తుంటుంది. ఎవరైతే ముందు నుంచే చాలా అప్పులు చేసి బాధపడుతున్నారో అలాంటి వారు కొద్దిగా జాగ్రత్తగా మీరు ఏవైతే మాట్లాడుతున్నారో, ఏవైతే చెప్తున్నారో ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ప్రయత్నించండి. అబద్ధాల లోపల కనుక మీరు వెళ్ళినట్లయితే మీకు ఇంకా ఎక్కువ అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. ఒక విషయం తెలుసుకోండి, ఎక్కువ అబద్ధాలు చెప్తూ వెళ్ళినట్లయితే తర్వాత మిమ్మల్ని ఎవరు అంత ఈజీగా నమ్మరు. ఇది ఒకటి తెలుసుకోండి మీరు. ఎందుకంటే ఏనాటి శని గోచరం నడుస్తుంది, నాకు అర్థమవుతుంది మీరు చాలా పరిస్థితి మీరు చాలా విపరీతం లోపల మీరు ఉన్నారని. కానీ కొన్ని కొన్ని చోట్ల నిజం మాట్లాడితేనే మనం అందులో నుంచి బయటపడగలుగుతాం. అబద్ధాలు మాట్లాడి నేను వద్దనట్లేదు, మాట్లాడండి అబద్ధం. ఎందుకంటే అవసరమైన చోటు కొందరు అబద్ధం మాట్లాడే పని చేయించుకుంటారు, నేను కాదనను. కానీ అనవసరమైన చోటు కూడా అబద్ధాలు అస్సలు మాట్లాడకండి. లేకపోతే మీ పట్ల ఉన్న ఒపీనియన్ అది అక్కడ మారిపోతుంది, ఇది తెలుసుకోండి. ఫ్యామిలీ లోపల కొన్ని ఇష్యూస్ అవుతుంటే ఆ ఇష్యూస్ వల్లనే కొద్దిగా ఫ్యామిలీతోటి చిన్న చిన్న క్లాషెస్ అవుతుంటే ఇది ప్రత్యేకంగా దాంపత్య జీవితం లోపల ఎక్కువ కనబడుతుంది. మీ ఫాదర్కి ప్రత్యేకంగా వాళ్ళ కెరియర్ లోపల ఏదైనా చేంజెస్ అయ్యే అవకాశం ఉంది. మీ మదర్ హెల్త్ అంతా అనుకూలంగా ఉండే అవకాశం అయితే కనిపించట్లేదు. ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఆయుర్వేద సపోర్ట్ మీరు తప్పకుండా తీసుకోండి. అలాగే ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ మీన రాశి వారు 12th హౌస్లో రాహు గోచరం నడుస్తుంది. రాహు 12th హౌస్లో గోచరం నడిస్తే అంత మంచిది కాదా అంటే 12th హౌస్లో రాహు గోచరం నడిస్తే కొందరికి చాలా బాగుంటుంది. ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీ లోపల ఉన్నారో ఇది చాలా బాగుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఇండియాలో ఉండి అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించి పని చేస్తున్నారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా టెక్నికల్కి సంబంధించిన ఇష్యూస్ లోపల కొత్త క్రియేటివిటీ లాంచ్ చేస్తున్నారో, డెవలప్ చేస్తున్నారో, నేర్చుకుంటున్నారో, అంటే వాళ్ళ విద్య, వాళ్ళ తెలివితేటలు అక్కడ ఉపయోగించుకుంటూ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు చాలా బాగుంటుంది. ఎవరి బిజినెస్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఉన్నట్లయితే వాళ్ళకు బాగుంటుంది. అంటే ఒక మాటలు చెప్పాలంటే ఈ నెల ప్రత్యేకంగా మీన రాశి వారికి అంత బ్యాడ్ కూడా లేదు, మరి అంత గుడ్ కూడా లేదు, నార్మల్గా ఉంది. కానీ ఈ సమయకాలం లోపల రెండు విషయాల లోపల జాగ్రత్తగా, ఒకటి సంతాన భవిష్యత్తు మిమ్మల్ని చాలా డిస్టర్బ్ చేస్తుంది. రెండోది ఏంటంటే మీ ఖర్చులు, మీ నిద్ర, ఈ రెండు అంటే అన్హెల్దీగా ఉంటే డిస్టర్బ్ లోపల ఉంటాయి. గ్రహణం రాబోతుంది, చంద్రగ్రహణం పున్నమి రోజు, అది కొద్దిగా మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. ముందు నుంచల్నే మీరు ఏదైనా మంత్ర సాధన, జపం లాంటివి చేస్తున్నట్లయితే పర్వాలేదు. కాదు ఇలాంటి మాకేం తెలీదు, ఇది కనుక కొత్తది అనిపించినట్లయితే కొన్ని విషయాల్లో మీరు ఏంటంటే మీ కులదేవత ఆరాధన చేయండి, లేకపోయినట్లయితే కాళిక అమ్మవారి ఆరాధన మీరు చేయడానికి ప్రయత్నించండి. నేను ప్రతిసారి కాళీ అమ్మవారిని ఎందుకు చెప్తా మీరు చాలామంది తెలుసుకోండి. నాది వేరే ఛానల్ ఉంది సోమ్ సుందర్ భక్తి అని, అందులో రాబోయే రోజుల్లో కొన్ని ఎపిసోడ్స్ నేను రిలీజ్ చేయబోతున్నాను. అవి మీరు తప్పకుండా చూడాల్సింది. మీకు చాలా అంటే మీకు చాలా ఇంపార్టెంట్ మీకోసం అయితే ఉండబోతుంది. ఇక ఓవరాల్ ఎలా ఉందంటే మీన రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల బాగాలేదా, బాగుందా, పర్వాలేదా అంటే చూడండి, స్ట్రగల్ ఉంది. ఆ స్ట్రగల్ అనుసారంగానే పని ముందుకెళ్ళబోతుంది. కానీ అడిగినట్లయితే బ్యాడ్ ఏం లేదు. కొద్దిగా మెంటాలిటీ సరిగ్గా డిసిషన్ తీసుకోలేకపోవడం వల్ల, కొద్దిగా కొన్ని విషయాల లోపల వెనక పడడం వల్ల మీ పట్లనే కొద్దిగా బ్యాడ్ అయితే మీరు అనిపించగలుగుతారు. మీ పట్ల మీకే కొద్ది విషయాల లోపల బ్యాడ్ అనిపించగలుగుతారు. అది మీరు కొద్దిగా సరిదిద్దుకోండి. మిగతా అంతా మీ పక్షాన బాగానే ఉంది. కొద్దిగా ఆయుర్వేదం ఎప్పుడు హెల్త్ సపోర్ట్ తీసుకోండి, బాగుంటారు. దాంపత్య జీవితంలో చిన్న చిన్న అవుతుంటే కానీ దాన్ని అక్కడ మరీ అంత సీరియస్ అయితే ఆలోచించకండి. శ్రీమాత్రే నమః. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే. దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి.